జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసెదా జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు. నీవు చేసిన మేలులు లెక్కించలేనయ్యా, నీవు చూపిన ప్రేమ వర్ణించలేనయ్యా. నీవు చేసిన మేలులు లెక్కించలేనయ్యా, నీవు చూపిన ప్రేమ వర్ణించలేనయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు వేరెవరు లేరయ్యా. నీలాంటి మంచి దేవుడు వేరెవరు లేరయ్యా, నీకు సాటి అయిన వారు లేరెవరు యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు, నీ నామస్మరణయే చేసేదా జీవితాంతము. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. నిత్యాశ్రయ దుర్గము నీవేనయ్యా, నిరంతరమున్నవాడవు నా యేసయ్యా. చాలును యేసయ్యా నీ కృప నాకు.
నీవే మాకు ఆశ్రయము నాయన. నీవు తప్ప మాకు వేరే ఆశ్రయ దుర్గము లేదయ్యా. నిత్యాశ్రయ దుర్గమా నీకు వందనాలు. మమ్మలను కాపాడే దేవుడవు, నీ గాయాలలో మమ్మలను రెక్కల నీడలో భద్రపరుస్తున్న గొప్ప దేవుడవు నాయన. యేసయ్యా, కోడి తన పిల్లలను చేర్చుకున్నట్లుగా మమ్మలను అనేక పర్యాయాలు చేర్చుకుంటున్న దేవుడవు నాయన. నీ వందనాలు. నీ తప్ప మాకు ఆశ్రయ దుర్గము లేదయ్యా. In the name of Jesus. నీవు తప్ప మాకు రక్షణ శృంగము లేదయ్యా. మా కోట నీవే, మా శైలము నీవే, మా ఉన్నత దుర్గము నీవే నాయనా. నీకు స్తోత్రం, స్తోత్రం. నీ పునరుత్థాన బలాన్ని మాకు ఇవ్వండి నాయన. నీకే స్తుతులు అర్పిస్తున్నాం నాయన. మా స్తుతి సింహాసనాసీనుడు, స్తుతులకు కారణ సంభూతుడు, మీరే మహిమా ఘనత ప్రభావములు పొందుకొనమని దేవా ఈ స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తూ మా ప్రభువును రక్షకుడును జీవాధిపతైన యేసయ్య ఘననామమున స్తుతించి ఆరాధించి అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. చెప్దాం అందరి చేతులు పైకెత్తి ఆమేన్. బిగ్గరగా హల్లెలూయా. వినపట్ల బిగ్గరగా చెప్పాలి హల్లెలూయా. దయచేసి మౌనం కూర్చుందాం.